జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు మూడు రోజులు వీడియోస్ పెట్టలేదండి, ఎందుకంటే చాలా severe cold, body pains, mild fever. So antibiotics వాడాక ఇవాళ కొంచెం నార్మల్ అయింది నా వాయిస్, లేకపోతే అబ్బాయి వాయిస్ లాగే ఉందన్నమాట. సో ఇవాళ ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను నేను. ఏంటి అంటే క్యాబేజ్ అనమాట. ఇంక ఇప్పుడు మనకి క్యాబేజ్ కాలీఫ్లవర్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము. దాంతో ఎప్పుడు కూర, పచ్చడి, పప్పు అలాగే కాకుండా ఇలా కోఫ్తాస్ కూడా చేసుకోవచ్చు. రోటీస్లో బాగుంటుంది. అందులో వచ్చేది చలికాలం కాబట్టి night time roti and cabbage koftas combination చాలా బాగుంటుంది. అందుకని మీకు షేర్ చేద్దామని ఇవాళ ఇది చూస్ చేసుకున్నాను నేను. సో చూసారు కదా, క్యాబేజ్ ఏమో ఫైన్గా కట్ చేసుకోవాలి అంటే నేను ఫుడ్ ప్రాసెసర్లో వేసాను. వేసి అందులో ఉప్పు, పసుపు, కారం, కొన్ని పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవి వేసాను. వేసి శనగపిండి తగినంత చూసి వేసుకుని కలుపుకోవాలన్నమాట. యాక్చువల్లీ నీళ్ళు పోయకూడదు, ఎందుకంటే ఉప్పు తగిలేటప్పటికి క్యాబేజ్ వాటర్ రిలీజ్ చేస్తుంది. సో కొంచెం ఓపిక పట్టి కొంచెం గట్టి గట్టిగా నొక్కుతూ పిసికితే క్యాబేజ్లోంచి వాటర్ బయటకు వస్తుంది అనమాట. మ్యాక్సిమం అదే సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే చూసి చూసి ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను వాటర్ యాడ్ చేసుకోవాలి, కానీ ఒకేసారి ఎక్కువ పోసారంటే పల్చగా అయిపోతుంది అనమాట. అప్పుడు మళ్ళీ దాన్ని గట్టిగా చేసుకోవడానికి మళ్ళీ ఇంత శనగపిండి వేసి అవన్నీ డబుల్ పని అయిపోతుంది, లేకపోతే ఇంత బియ్యం పిండి వేసి. సో మనం అనుకున్నట్టుగా కరెక్ట్గా కోఫ్తాలు అయితే రావు. నేను కూడా ఈ మధ్య చేసి చాలా సంవత్సరాలు అయిపోయిందండి క్యాబేజ్ కోఫ్తాస్. దాంతో నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను ఇంత ఇంత చక్కగా ఎందుకు అంటే నేను పొరపాటు చేశాను ఈ రెసిపీ చేసినప్పుడు. అగో అలాగే కలుపుతూ కలుపుతూ ఎంతసేపు కలుపుతున్నా కూడా ఉండలాగా రావట్లేదన్నమాట. అబ్బా చాలా టైం పట్టిస్తుంది అని చెప్పి కొంచెం నీళ్ళు ఒకేసారి two three tablespoons water వేసాను నేను. దాంతో ఠక్కుమని పలచబడిపోయింది. పలచబడిపోయేటప్పుడు మళ్ళీ కొంచెం శనగపిండి కలిపాను, బట్ స్టిల్ కొంచెం పలచ పలచగానే అనిపిస్తున్నాయి, ఉండలు గట్టిగా రాలేదన్నమాట. అందువల్ల అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఈ అప్పా ప్యాన్లోనే వేద్దాము. నూనెలో వేస్తే మొత్తం నూనె పీల్చేస్తాయి, డీప్ ఫ్రైకి వేస్తే తినలేమన్నమాట, చాలా ప్రాబ్లం అయిపోతుంది. అందుకని అప్ప ప్యాన్లోనే కాల్చుకుంటూ చేశాను అనమాట. ఇలాగా మేము ఐదుగురు ఉన్నాం కదా, కనీసం ఒక్కొక్కరికి మూడేసి చొప్పునైనా పద పదిహేను అయినా కావాలి కదా అని. మిగతావి కూడా ఉత్తినే కూడా తినేయచ్చండి, బాగుంటాయి తినడానికి. పకోడీలాగే ఉంటాయి కదా. ముందేమో జీలకర్ర మళ్ళీ నూనెలో వేసి కొంచెం లవంగాలు వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు బడి ఇలాచీని చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రేవీ వాటికి స్పందన వచ్చిందనమాట. సో అంతవరకు నేను చేస్తూ ఉన్నాను. సో తర్వాత దాల్చీని ఇవే ఇవే వేసాము. మేము గరం మసాలా చాలా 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 తక్కువ తింటాము. మీరు ఇంకా తినే మాట అయితే ఇంకా కొన్ని రకాల మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు దంచి వేసాము.
వేసి తర్వాత ఆనియన్స్ మనకి గ్రేవీ ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మనం వేసుకోవాలి. రైస్లోకి తింటే గ్రేవీ ఎక్కువ కావాలి, అదే రోటీలోకి అయితే కొంచెం తక్కువైనా నడుస్తుంది. సో అకార్డింగ్లీ ప్లాన్ చేసి మనము టొమాటోస్ ఆనియన్స్ అన్నీ కూడా మనం దేంతో తింటున్నాము అన్న దాన్ని బట్టి మనం క్యాల్కులేషన్ చేసుకొని వేసుకోవాలి. సో ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం మళ్ళీ జింజర్ గార్లిక్ పేస్ట్ మన దగ్గర రెడీగా ఉంది, అది వేసాము. తర్వాత ఒక నాలుగు ఎన్నో టొమాటోస్, మరీ చిన్నవి కట్ చేయకూడదు, కొంచెం మీడియం సైజ్ పీసెస్ కట్ చేసుకుంటేనే తొందరగా ముషీగా అవుతాయి అన్నమాట. మరీ చిన్నవైతే ఒక పట్టాన్ని ఫ్రై అవ్వవు. సో ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పౌడరు ఇవన్నీ వేసాము. మనకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, మేమైతే వేయలేదు, ఎందుకంటే ఇది ధనియాల పౌడర్ వేస్తుంది. ఎందుకంటే సాబత్ మసాలా వేసాం కదా, అదే ముందు వేసాం కదా లవంగాలు అవి, అదే చాలు అని మేము వేసుకోలేదు. చెప్తున్నాను కదా, మేము చాలా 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 తక్కువ గరం మసాలా తింటాము. ఫ్రాంక్లీ స్పీకింగ్ నచ్చదనమాట. అందులో మా వంటలకు కూడా పెద్ద అవసరం ఉండదు కాబట్టి తెచ్చి పెట్టుకోవడం పెట్టుకుంటాం, కానీ చాలా చాలా తక్కువ వాడతాము. సో ఇప్పుడు మనం బాగా ఫ్రై అవ్వాలి అది. ఉల్లిపాయలు టొమాటోలు అన్నీ ఆల్మోస్ట్ ఒక ఇరవై నిమిషాల వరకు మంచిగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఫ్రై చేయాలి. ఆ తర్వాత మన గ్రేవీ ఎంత థిక్ కావాలి అనుకున్న దాన్ని బట్టి మనం నీళ్ళు పోసుకోవాలి. ఒకవేళ పలచగా అయిపోతే ఏముందిలేండి, ఇంకా ఇంకా కొంతసేపు స్టవ్ మీద పెడితే ఆ నీళ్లు మెల్లిగా ఎగురుతాయి. సో ఇలా గ్రేవీ కూడా చెక్ చేసుకుని మంచిగా మంచిగా ఉడికి అన్నీ అయింది అని అనుకున్న తర్వాత కొత్తిమీర వేసాం మేము. కసూరి మేతి ఉంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేను యాక్చువల్లీ నెయ్యి లాస్ట్లో దింపిన తర్వాత పైన ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఎస్పెషల్లీ నార్త్ ఇండియన్ డిషెస్ అన్నిట్లోకి బటర్ కానీ నెయ్యి కానీ పైన వేసుకోవాలి, అప్పుడే అది టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇగో ఇంకొంచెం గ్రేవీ కావాలి అని అనుకుని ఇంకొంచెము నీళ్ళు వేసామన్నమాట. ఈ కోఫ్తాస్ ఏవైతే ఉన్నాయో మనం జస్ట్ తినడానికి కూర్చుంటాం ఇంకో పావు గంటలో అన్నప్పుడే గ్రేవీలో వేయాలి. ముందు నుంచి మనం వేసేస్తే ఆ మొత్తం గ్రేవీ అంతా పీల్చేస్తాయి అన్నమాట, మొత్తం డ్రైగా అయిపోతుంది డిష్. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇదండి క్యాబేజ్ కోఫ్తా రెసిపీ. నూనెలో ఫ్రై చేస్తే అలా అంత కొంచెం నల్ల నల్లగా వచ్చాయి కదా, అలా రాకుండా గోల్డెన్ కలర్లో వస్తాయి. అందుకే ఆలోచించాను వీడియో షేర్ చేయాలి చేయాలా వద్దా అని ఆలోచించాను అనమాట. దాని తర్వాత మొత్తం ప్రొసీజర్ అంతా చెప్తానులే. ఫ్రై చేసుకుంటే అలా రాదు కదా, గోల్డెన్ బ్రౌనే వస్తాయి కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comments, hype and subscribe to my channel. Varahi World signing off for today folks. Jai Hind.